హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమాటాలతోటి అలాగే ఉలువ చారు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఉలువ చారు అయితే చాలా బాగుంటుందండి. ఇందులో చింతపండు వేయకుండా టమాటా వేసి చేసుకోవాలి. ముందుగా అయితే టమాటాలను ఉలువల్ని ఇట్లయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత వీటిని అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఓన్లీ వాటర్ లేకుండా ఉలువలు అలాగే టమాటాలు వేసుకొని మెత్తటి పేస్ట్లు అయితే చేసుకోవాలి. ఈ వాటర్ని కూడా మనం యూజ్ చేసుకోవాలి, దీన్ని పడేయాల్సిన అవసరం లేదనమాట. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన మిశ్రమాన్ని మళ్ళీ అదే వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా ఉలవచారు చేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు దీంట్లోకి ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం అయితే ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. అలాగే కొన్ని మిరియాలు వేసుకోవాలి. టమాటా చారులో మిరియాలు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయితే ఇలా దంచుకోవాలన్నమాట. దీన్ని మిక్సీ జార్లో వేస్తే మరీ పేస్ట్లా అవుతుంది కదా, అలా ఉండద్దు, మధ్య మధ్యలో పంటకు తగులుతూ ఉండాలన్నమాట. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇట్టేకాక ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఈ టమాటా చారులో మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మెంతులు, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అలాగే ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మళ్ళంతా ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు మనం దంచుకున్నది ఉంది కదండి మిశ్రమం, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పోపులో వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం టమాటా చారు కానీ పప్పు చారు కానీ చేసినప్పుడు ఇలా వెల్లుల్లిపాయలు, మిరియాలు అయితే ఇట్లా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమం అంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఉలువలు అయితే మామూలుగా ఉలువ చారు చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో కారం కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇలా కారం వేయడం వల్ల ఆయిల్లో కారం కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అలాగే ధనియాల పొడి ఇది వేసుకుంటున్నానండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. ధనియాలు జీలకర్ర రెండైతే పొడి చేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఉలువలు టమాటా, ఈ పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోండి. మీకు చారు పల్చగా కావాలా చిక్కగా కావాలా చూసుకొని ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో నేను మరి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే మరి చిక్కగా అయింది కదా, ఈ చారు అయితే కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొన్ని వాటర్ అయితే పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇందులో మనం కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకున్నాము. సాల్ట్ అయితే వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, కారము సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఏదైనా తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చారుని మనం మసల పెట్టాలన్నమాట, మరిగించుకోవాలి. ఇలా మరిగినప్పుడు ఆ జీలకర్ర ఫ్లేవర్ అలాగే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇదంతా ఇందులోకి బాగా పడుతుంది. లాస్ట్ కొంచెం బెల్లం అయితే యాడ్ చేశాను. బెల్లం అయితే మీ ఆప్షనల్ అండి. నేను ఎందుకు వేసానంటే ఇందులో టేస్ట్ అడ్జస్ట్ కావడానికి. అంతే అండి, టమాటా ఉలువల చారు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని తినడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.